రైతులు పత్తి విత్తనాలు కొనుగోలు చేసినప్పుడు తప్పకుండా రసీదు తీసుకోవాలని, డీలర్లు ధర కన్నా ఎక్కువ ధరకు అమ్మితే కఠిన చర్యలు తప్పవని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి పేర్కొన్నారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విత్తనాల లభ్యతపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ రైతులకు విత్తనాల సరఫరాలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, కొరత లేకుండా అందుబాటులో ఉంచుతామని అన్నారు. నకిలీ విత్తనాలు లేకుండా జాగ్రత్తలు తీసుకున్నామని, రైతులు గుర్తింపు పొందిన డీలర్ల వద్ద మాత్రమే కొనుగోలు చేయాలని ఆమె సూచించారు.
వేల ఎనిమిది వందల ఎనభై ఒక క్వింటాల్స్ మొత్తం మన జిల్లాకు అలాట్ అయింది. అండ్ ఇంతవరకు కూడా మొత్తం
నాలుగు
సన్హెంప్ అయితే సన్హెంప్ అంటే జనుము విత్తనాలు మొత్తం కూడా మనకు వచ్చేసి ఉంది. అండ్ జీలుగా కూడా మొత్తం రెండు మూడు వే మూడు వేల తొమ్మిది వందల క్వింటాల్స్ మనకు అలాట్ అయింది. దాంట్లో రెండు వేల రెండు వందల డెబ్బై పంతొమ్మిది పదిహేడు క్వింటాల్స్ ఆల్రెడీ పొజిషన్ ఉంది. ఇంకా పదహారు వందల ఎనభై మూడు క్వింటాల్స్ రానుంది. అదొక రెండు రోజుల్లో వచ్చేస్తుంది. కాబట్టి రిక్వైర్డ్ స్టాక్ మనం అందుబాటులో ఉంచుతున్నాము. ప్రతి మండల పాయింట్లో కూడా ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంకో రెండు రోజుల్లో మొత్తం కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది.
డీలర్లు అడిగిన విత్తనాలు కాకుండా వేరే విత్తనాలు అంటగడుతున్నారు అనేది ఒక ఆరోపణ.
ఏ విత్తనాలు?
అంటే మన పత్తి విత్తనాలు
డిమాండ్కి అనుగుణంగా విత్తనాలు లేవు, వేరే విత్తనాలు ఇస్తున్నారు.
వేరే
రైతులు కూడా విత్తనాలు లేవు అందుబాటులో. మళ్ళీ అధిక రేటుకి
ఇప్పుడు డిఫరెంట్ కంపెనీస్ నుంచి మనకు పత్తి విత్తనాల సరఫరా అన్నది ఉంటుంది. సో అందరూ ఒకటే విత్తనాలు వేయడం కూడా కరెక్ట్ కాదు, డిఫరెంట్ వేయాల్సి ఉంటుంది.
అంటే దిగుబడి ఎక్కువ వస్తుందని దాన్ని అడుగుతున్నారు.
టెక్నాలజీ ఒకటి.
రేవంత్
అది ఏదైతే బీటీ కాటన్లో టెక్నాలజీ వన్.
టెక్నాలజీ ఒకటే కాదు, డిఫరెంట్ కంపెనీస్ డిఫరెంట్ విధంగా అమ్ముతున్నారు.
అంటే రైతులకు ఒకటి బ్రాండ్ అనేది ఉంటుంది.
సరే, మీరు చెప్పండి ఎటువంటిది, ఎక్కడ ఈ ప్రాబ్లం అన్నది అక్కడ ఒకసారి మేము కూడా చూస్తాము.
ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంది, ప్రకాశం ఎక్కువ ఉంది, ప్రకాశం ఎక్కువ ఉంది, రేటు కూడా ఎక్కువ తీసుకుంటున్నారు.
ఉన్న రేటు కంటే కూడా ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు నుండి పదిహేను వందలు తీసుకుంటున్నారు.
ఎక్కడ లోకల్లోనా?
యాజ్ పర్
డిమాండ్ ఉన్నాయి అడిగినప్పుడు రేట్ ఎక్కువ ఇస్తున్నారు.
అధిక ధర.
సో అదే అట్లా అమ్మడానికి వీలు లేదు.
అది ఎవరన్నా
ఖచ్చితంగా ఓన్లీ ఎంఆర్పికే అమ్మాలి. అక్కడ ఏ డీలరు మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే we will enquire and take action on them.
ఎవరన్నా మీకు చెప్పగలిగితే verify enquiry చేసి
Last year కంటే కల్టివేషన్ పెరిగింది లేదు, తగ్గింది లేదు. కానీ ఐదు వందల క్వింటాలకి దానికి కారణం ఏంటంటే మీ.
ఏం లేదు, మనకు చెప్పినట్లు ఇది రాజస్థాన్, హర్యానా, బీహార్ నుంచి రావాల్సిన విత్తనాలు.
ట్రాన్స్పోర్ట్.
ఈ ఎలక్షన్స్ కారణంగా ఒక త్రీ ఫోర్ డేస్ డిలే అయింది. అక్కడ నుంచి రావాల్సినవి కొంతవరకు అయింది. బట్ అయినా కూడా మనం రెండు రోజుల్లో మొత్తం మిగతా ఏదైతే పదహారు వందల ఎనభై క్వింటాల్స్ ఏదైతే పెండింగ్ ఉందో అది కూడా రెండు రోజుల్లో మనకు మొత్తం కూడా అన్ని మండల పాయింట్స్కి సరఫరా అయిపోతుంది.
మేడం, ఇంకోటి ఏది?